అమెరికాలో ట్రంప్కు భారీ ఎదురు దెబ్బ తగిలింది. మూడు ఎన్నికల్లో డెమోక్రట్లు ఘన విజయం సాధించారు. అంతేకాకుండా అమెరికాలో భారత సంతతి నాయకులు చరిత్ర సృష్టించారు. వర్జీనియా స్టేట్ లెఫ్టినెంట్ గవర్నర్గా Gazala Hashmi విజయం సాధించగా, న్యూయార్క్ నగరంలో మేయర్ పదవికి జరిగిన ఎన్నికల్లో Johran Mamdani చరిత్ర లెక్కించారు. New York మేయర్ ఎలక్షన్స్లో గెలిచి వామపక్ష నేత, భారత మూలాలున్న Johran Mamdani చరిత్ర సృష్టించారు. న్యూయార్క్ మేయర్గా నెగ్గిన తొలి ముస్లిం వ్యక్తిగా రికార్డు సాధించారు. ఈ ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి దారుణంగా ఓడిపోయారు. 34 ఏళ్ల Johran Mamdani న్యూయార్క్ మాజీ governor Andrew Cuomo, Republican Curtis స్లీవన్ను ఓడించి నగరంలో మొట్టమొదటి ముస్లిం మేయర్, దక్షిణాసియాలో వారసత్వంలో మొదటి వ్యక్తి, ఆఫ్రికాలో జన్మించిన మొదటి వ్యక్తిగా చరిత్రలో తన స్థానాన్ని లిఖించుకున్నారు. జనవరి 1న ఆయన పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. ఒక శతాబ్దానికి పైగా నగరంలో మేయర్ బాధ్యతలు చేపట్టిన అతిపిన్న వయస్కుడిగా నిలుస్తున్నారు. ఉగాండాలోని కంపాలాలో అక్టోబర్ 18, 1991న జన్మించిన మమ్దాని ఉగాండా పండితుడు మహమూద్ మమ్దాని, ప్రఖ్యాత భారతీయ చిత్ర నిర్మాత మీరా నాయర్ దంపతుల కుమారుడు. ముందు ఉగాండా, ఆ తర్వాత దక్షిణాఫ్రికాకు, తరువాత న్యూయార్క్ నగరంలో మమ్దాని కుటుంబం స్థిరపడింది. అక్కడ అతను Bank Street School for Children, Bronx High School of Science చదివాడు. అతను 2014లో బైడోయిన్ కాలేజీ నుంచి ఆఫ్రికానా స్టడీస్లో డిగ్రీ పట్టా పొందాడు. అక్కడ అతను Students for Justice in Palestine అధ్యాయాన్ని స్థాపించాడు. సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటారు. గతంలో ట్రంప్ మమ్దానీపై విమర్శలు చేశారు. ఆయన గెలిస్తే న్యూయార్క్ నగరం ఆర్థిక, సామాజిక విధ్వంసానికి గురవుతుంది అని, నగర మనుగడకే ముప్పు వాటిల్లుతుంది అని హెచ్చరించారు. అయితే ట్రంప్ వ్యాఖ్యల్ని అమెరికన్స్ సీరియస్గా తీసుకోలేదు.
మరోవైపు వర్జీనియా స్టేట్ లెఫ్టినెంట్ గవర్నర్గా Gazala Hashmi విజయం సాధించారు. ట్రంప్కు నినాదాలకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన గజాలా వర్జీనియాకు తొలి మహిళా లెఫ్టినెంట్ గవర్నర్గా రికార్డు సృష్టించారు. రిచ్మండ్ స్టేట్ సెంటర్గా ఉన్న Gazala Hashmi రిచ్మండ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు. 1964లో హైదరాబాద్లోని మలక్పేటలో జన్మించిన గజాలా ఆమెకు 4 ఏళ్ల ప్రాయంలోనే ఆమె కుటుంబం అమెరికాకు వెళ్ళింది. వర్జీనియా స్టేట్ గవర్నర్గా అబిగైల్ స్పన్ బర్గర్ విజయం సాధించారు. వర్జీనియాకు తొలి మహిళా గవర్నర్గా స్పన్ బర్గర్ రికార్డు సృష్టించారు. రిపబ్లికన్ స్టేట్గా ఉన్న వర్జీనియాలో డెమోక్రట్ల జెండా ఎగురవేశారు. 9 నెలల ట్రంప్ పాలనకు రెఫరెండంగా వర్జీనియా స్టేట్ ఎలక్షన్స్ నిలిచాయి. ఫిలిప్పీన్స్లో కల్మేగి తుఫాను బీభత్సం సృష్టించింది. Cebu, Eastern Samar, Southern Leyte, Bohol, Sagay, Guimaras, Palawan ప్రాంతాలపై ఈ తుఫాను తీవ్ర ప్రభావం చూపింది. తుఫాన్ ఎఫెక్ట్తో సుమారు 40 మందికి పైగా చనిపోయినట్లు అధికారులు తెలిపారు. సేబు ప్రావిన్స్లో ప్రభావం అధికంగా ఉందన్నారు. భారీ వరదల కారణంగా జనం ఇళ్లపైకి చేరి రక్షించాలంటూ అధికారులను వేడుకుంటున్నారు. వరదల కారణంగా రోడ్లపైకి చెత్తా చెదారం భారీగా చేరడంతో ముందుకు కదలడానికి వీల్లేని పరిస్థితులున్నాయని అధికారులు అంటున్నారు. వరద ఉధృతి తగ్గేదాకా రెస్క్యూ ఆపరేషన్లు అసాధ్యమంటున్నారు. వరద నీళ్లు కార్లు, కంటైనర్లు తేలియాడుతున్నాయి. భారీ ఈదురు గాలులతో వందలాదిగా ఇళ్లపై కప్పులు లేచిపోయాయని స్థానికులు తెలిపారు. మరోవైపు సహాయక చర్యల కోసం వెళ్లిన ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ఘటనలో 6 సిబ్బంది చనిపోయినట్లు తెలిపారు.
కల్మేగి నేపథ్యంలో ప్రభుత్వం ముందు జాగ్రత్తగా సుమారు 4 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. సముద్రంలో అలలు భారీగా ఎగసిపడుతూ ఉండటంతో బోట్లు, ఫెర్రీలను నిలిపివేసింది. దీంతో ఐలాండ్స్ మధ్య రాకపోకలు నిలిచిపోవడంతో 3500 మంది ప్రయాణికులు పోర్టులో ఎక్కడి వారు అక్కడే నిలిచిపోయారు. దాదాపు 186 డొమెస్టిక్ విమాన సర్వీసులను అధికారులు రద్దు చేశారు.